So most important common mental health conditions, వాటి యొక్క హెరిటబిలిటీ అంటే అవి జెనెటిక్గా ఎంతవరకు రావచ్చు అనే వాటిని ఈ వీడియోలో చూద్దాం. Number 1, depression. Depression అనేది చాలా కామన్ mental health కండిషన్, చాలా మందిలో ఈ రోజుల్లో చూస్తున్నాము. మామూలు జనాభాలో అయితే అది 5% మందిలో ఉంటుంది, అంటే ప్రతి 100లో 5 మందికి ఉంటుంది. బట్ ఒక ఫ్యామిలీ మెంబర్కి గనక డిప్రెషన్ ఉంటే, అంటే ఒక తల్లికో తండ్రికో డిప్రెషన్ ఉంటే అప్పుడు అది 5% కాదు, 10 to 20% chances ఉంటాయి డిప్రెషన్ రావడానికి. సో మామూలు జనాభా కంటే కూడా ఒక పేరెంట్ గనక డిప్రెషన్ ఉన్నట్లయితే ఆ చైల్డ్కి డిప్రెషన్ వచ్చే ఛాన్సెస్ డెఫినెట్గా ఎక్కువగానే ఉంటాయి. కానీ 80% ఇంకా ఛాన్సెస్ లేవు, ఓన్లీ 10% అనే మనం చెప్తున్నాం. So even if one parent has depression, తప్పకుండా 100% నెక్స్ట్ జనరేషన్లో ఉండాలని అవకాశం లేదు. సో దేని మీద ఆధారపడి ఉంటుంది? మల్టిపుల్ అదర్ ఫ్యాక్టర్స్. వారి ఎన్వైర్న్మెంట్ ఏంటి, వారి సామాజిక పరిస్థితులు ఏంటి, వారి బ్రాటప్ చిన్నప్పటి నుంచి ఎట్లా ఉంది, వారి కోపింగ్ స్కిల్స్ ఎట్లా ఉన్నాయి, వారి స్ట్రెస్ లెవెల్స్ ఎట్లా ఉన్నాయి, ఇలాంటి అనేక విషయాలపైన కూడా అది ఆధారపడి ఉంటుంది.